ఐకాన్ బాబు కంగు తిన్నాడు. వీర లెవెల్లో వికసించి పరమలిస్తుందనుకున్న పుష్ప మెగా స్ట్రోక్ తో వాడిపోయింది. రెండో రోజు నుంచి ఖాళీ కుర్చీలు ఎక్కిరించాయి. కలెక్షన్ల తుఫాన్ రేపుతుందనుకున్న పుష్ప తుస్సుమంది. అల్లు అరవింద్ తన కొడుకును నెంబర్ వన్ హీరోని చేయాలని, మెగా హీరో సినిమాల కంటే ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయని నిరూపించాలని ఉబలాట పడి బోల్తా పడ్డాడు. పుష్ప టూ సినిమా కనివిని ఎరగని రీతిలో టికెట్లు అమ్ముడుపోయాయని, కలెక్షన్ లో సునామీ సృష్టించిందని తప్పుడు అంకెలు చూపించబోయి దొరికిపోయాడు అల్లు అరవింద్. టికెట్లు అమ్ముడుపోలేదు, ఎక్కడ చూసినా థియేటర్ లో కుర్చీలన్నీ ఖాళీగా కనబడుతున్నాయి. మరి ఈ భారీ కలెక్షన్లు ఎక్కడి నుంచి వచ్చాయి? డౌట్ వచ్చి వాకప్ చేశారు రిపోర్టర్లు. నిజాన్ని బయట పెట్టారు. ఫ్లాప్ సినిమాకు పబ్లిసిటీ ఎక్కువ అంటే ఇదేనేమో. పుష్ప విషయంలో అదే జరిగింది. కోట్లు ఖర్చు పెట్టి తప్పుడు లెక్కలతో ప్రమోషన్లు ఇస్తే మాత్రం జనాలు చూస్తారా? మనం అల్లు రామలింగయ్య గారిని దాటి మెగా యుగంలో ఉన్నామన్న నిజాలు తెలుసుకోవాలి. అల్లు అర్జున్ అంటే ఏదో కుర్రాడు, ఏదో జోష్ లో ఉన్నాడు, నీ అనుభవం ఏమైంది? తప్పును సరిచేయవలసింది పోయి తానా అంటే తందానంటావా? తప్పు కదా అరవింద్ గారు. పవన్ కళ్యాణ్ ఇవన్నీ మనసులో పెట్టుకొని ఇగోకు పోయి సినిమా టికెట్ల రేట్లు పెంచడానికి అనుమతి ఇవ్వకపోతే ఈ మాత్రం కూడా ఆడేది కాదు. నీ పుష్పం నాకిపోయేది. మెగాస్టార్ సపోర్ట్ తో సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చి మెగాస్టార్ చిరంజీవి సపోర్ట్ తోనే నేను నిలబడ్డా అని పలుమార్లు చెప్పిన అల్లు అర్జున్ నాలుగు హిట్స్ తగిలేసరికి పొగరు తలకెక్కి కండ్లకు పొరలు కమ్మి తనను తను అతిగా ఊహించుకొని నన్ను మించిన హీరో లేడు, నాకు ఎవరు పోటీ కాదు, నాకు నేనే పోటీ, నాకు నేనే సాటి అంటూ అన్న లెవెల్లో బిల్డప్లు ఇచ్చి మెగా ఫ్యామిలీ మాకెందుకు, అల్లు బ్రాండ్ అంటూ విర్రవీగి వెర్రి పుష్పమయ్యాడు అల్లు. పుష్ప హిట్ తో మూసుకుపోయిన కళ్ళు పుష్ప టూ ఫ్లాప్ తో తెరుచుకున్నాయి. మెగా ఫ్యామిలీని తక్కువ చేశారు, తగ్గేదే లేదన్న ఐకాన్ స్టార్ తగ్గక తప్పలేదు. చెప్పను బ్రదర్ అన్న నోటితోనే పవన్ కళ్యాణ్ పేరు జపించాడు. మొత్తానికి దిగి వచ్చాడు. అంతటితో ఆగలేదు, పవన్ బాబాయ్ అంటూ బంధాన్ని బలంగా చెప్పాడు. అల్లు అర్జున్,
అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు.
నీకు మంచి ఫ్యూచర్ ఉంది. అతిగా ఊహించుకోకు, అతిగా ఆశపడకు. ఒక బ్రాండ్ ఉన్నాక అలాంటిదే నేను ఇంకోటి చేస్తానంటే అది నకిలీదవుతుంది. ఏది ఏమైనా మనసు మార్చుకున్నందుకు సంతోషం. నాలుగు చప్పట్లు ఆరు అరుపులకు పొంగిపోయి ఆర్మీ ఆర్మీ అంటూ ఊగిపోతూ మాటలు తూలకు. చూసావు కదా నువ్వు పవన్ కళ్యాణ్ పేరు ఎత్తగానే రీసౌండ్ ఎలా ఉందో.
అండ్ ఇవాళ ఈ స్పెషల్ జీవో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా.
ఆ ఒక్కటి గుర్తుంచుకో. అభిమానులు ఎప్పుడు మెగా అభిమానులు, అల్లు అభిమానులు అంటూ వేరుగా లేరు. అనవసరంగా నువ్వు గీత గీసి వేరు చేయకు. అభిమానులు ఐకమత్యమే కలెక్షన్ల సునామీ అన్న నిజం తెలుసుకో. ఏది ఏమైనా అల్లు అర్జున్ లో వచ్చిన మార్పుకు అందరూ హర్షిస్తున్నారు. పాపం వైసీపీ పార్టీ వాళ్ళు మాత్రమే బాధపడుతున్నారు, ఏదో అనుకుంటే ఏదో అయిందని. మరి నక్క ఆశకు ఒంటె పెదవి ఊడిపడుతుందా? All the best Allu Arjun. ఇక ముందు ముందు మరిన్ని ఇండస్ట్రీ హిట్స్ ఇవ్వాలని ఆశిద్దాం. All the best.